Welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే అంజలి ఎవ్రీ మంత్లానే ఈ మంత్ కూడా వాళ్ళ అమ్మగారిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుందండి. సో తనకు చిన్న హెల్త్ ఇష్యూ ఉంది. సో వాళ్ళ మమ్మీకి.
నాకు కాదు, మా మమ్మీకి. ఆ.
సో తను వెళ్తుంటుంది. ఒక రోజేనండి, ఒక రోజులో వచ్చేస్తుంది.
ఉమ్.
వీడియో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే వచ్చేస్తుంది.
బాగా
ఎప్పుడెలా ఇప్పుడు వచ్చేసామని అంటే నేను చెప్తానండి, ప్రశాంతంగా అక్కడే ఉండరా, అన్నీ చూపించుకొని నిదానం
అబ్బా ఏది ఏది లేదండి, ఇప్పుడు ఇంకా నేను బస్సు కూడా ఎక్కలేదు. జాగ్రత్తగా వెళ్ళి తొందరగా రా, తొందరగా అయిపోగొట్టుకో, తొందరగా రా అని అంటాడు. ఇక మళ్ళీ అడిగి పోయినాకలా కూడా అయిపోయిందా, ఎప్పుడు బయలుదేరుతున్నావు, సాయంత్రమా, తొందరగా వచ్చేయి, తొందరగా రా, తొందరగా రా అని అంటనే ఉంటాడు.
వచ్చేయి. పొద్దున్నే మొక్కలకు నీళ్ళు అలా వదిలేశాను అబ్బా, మర్చిపోయాను ఆఫ్ చేయడం.
మర్చిపోయిండు. ఇప్పుడేమో ముఖం కడుక్కుందామని వెళ్ళే వరకల్లా ఆడ నీళ్ళు వత్తలేవు.
<laughs> సో ఏంటంటే మామూలుగా సిటీల్లో వాళ్ళు మోటార్ వేసినప్పుడే,
వాళ్ళు వేసినప్పుడే వాటర్ మనం పట్టుకోవాలి, కానీ ఇక్కడ అట్లా కాదు, మనకి ఇష్టం వచ్చినప్పుడల్లా మనం వెళ్ళి వేసుకోవచ్చు అనమాట.
అందుకోసం అది నాలుగు రోజులకు ఒకసారి చెడిపోతుంది.
<laughs> అంటే వేసి మర్చిపోతారు కాబట్టి అది అట్లనే ఉండిపోతుంది, ఎవరు వచ్చి ఆఫ్ చేయరు.
సో కర్ర తీసుకురా.
టుక్ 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 టుక్
సౌండ్ వచ్చిందా?
సౌండ్ వచ్చిందిగా.
సరే చూద్దాం రా. వాటర్ వస్తున్నాయా లేదు
అబ్బో మందార పువ్వు చెట్టుకి చూడు ఎన్ని మందారం పూలు ఉన్నాయో కదా, నిండుగా పూసాయి.
కదా?
సారీ అలా అనద్దంట. దా ఇప్పుడు కాదే అట్లా అంటే అట అది తిట్టుకునిద్దంట మనల్ని.
అంటే ఇప్పుడేమన్నా అది హర్ట్ అవుతుందే? పట్టుకో. అయినా నాకు పూజిత కంటే ఎవరు ఎక్కువ కాదులే. ఏం పూజిత బాగున్నావా?
పూజిత
పెళ్ళం పిల్లలు అందరు బాగున్నారా? పెళ్ళం పిల్లలు ఏమరి మొగునికి బో పెట్టొచ్చినావా లేదా? బో పెట్టినావా మొగునికి? పెట్టినావా? ఏమేం కలిపి పెట్టినావు? ఏం కలిపి పెట్టినావు? కొంచెం పురుగుల మందు కలిపి పెట్టాల్సింది, దరిద్రం పోయేది. బాగా మాట్లాడుతుంది సూపర్. కానీ
ఈయన ఏది చెప్తే అదే చెప్పిద్ది ఆమె కూడా రిటర్న్, అవును నిజమే అని అన్నట్టు. ఈయనేమో ఆ పాపతో అలా చెప్తూ ఉంటాడు.
పోయచ్చా పూజిత, సరేనా? నేను కూడా పోయి నా పిల్లం పిల్లల్ని చూసుకుంటా. ధన్యవాదాలు, సరేనా? తెలుగులో రా.
ఏందే నువ్వు
ఏ పూజిత కంటే నాకేది ఎక్కువ కాదని చెప్పా కదా.
మహానుభావుడవేరా.
నా అమ్మ కూడా వేరాను.
చూడు మన చెట్టు మొత్తం ఫ్లవర్స్ రావట్లేదు.
దిష్టి తగిలిందండి నాకు.
ఆ జిట్టి తగిలింది.
ఇది ఏంటి ఒక్క రోజుకి ఇంత
చెప్పలేము, అక్కడ ఒక్క రోజు కాకపోతే ఇంకా రెండు రోజులు అయిద్దేమో, ఎవరికేం తెలుసు.
నేను అనుకున్నా ఇన్నా అమ్మా.
ఒక పని చేయి, నువ్వు కూడా వచ్చేయి.
దాదా
మధ్యలో ఫుడ్
అడిగిరా పోయి ఏం తింటుందో.
సరే ఏం తింటావు?
కర్డ్ రైస్
అడ్రసా
దానికి మంచిగా నువ్వు తెస్తా అంటే చెప్పు, తాగుతా నేను కూడా. ఏంది ఈ మధ్య నువ్వు మందు మీద పడ్డా?
నేను మంది మీద పడలే,
మంది మీద అనలే, మందు మీద అన్నా.
నీకంటే నాకేది ఎక్కువ కాదు.
ఛీ, ఈ ఒక్క మాటకి నేనే చచ్చిపోవాలనిపిస్తుంది నాకు.
ఎందుకురా
ఊగా చెప్తావు నువ్వు కుక్కకి నక్కకి అన్నిటికీ, నాకు స్పెషల్గా చెప్తే మంచిగా అనిపిస్తుంది నాకు.
డబ్బులు దండికిచ్చాగా ఊకే చెప్తావంటావు.
రామగోస పాడుపడ్డది నీతోటి నాకు.
రా ఎక్కువ రా.
కాదే ఒక్కనివే ఇక్కడ ఉండి ఏం చేస్తావు, రావచ్చు కదా నాతో పాటు మంచిగా అలా.
పోయే పోయే నా పెళ్ళాం పోయే.
అంటే నువ్వు అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, అట్లయితే ఖచ్చితంగా నేను నిన్ను తోలుకోపోతానే. పెళ్ళం ఊరికెళ్ళిపోతుంది అనగానే వీనికి చూసిన ఎంత సంతోషం వస్తుందో నాకు ఒక అబ్బా అంత సీన్ లేదే, నువ్వు నీ ముఖంలోనే ఏర్పడుతుంది.
ఇది బాధతో కూడిన సంతోషం.
ఎంత
లేదు లేదు లేదు,
ఎంత బాగా నవ్వుతున్నావే. నాకు పెళ్ళి కాకముందు ఒక అక్క వాళ్ళు వచ్చి చెప్తున్నా అనమాట, నా హస్బెండ్ నేను ఊరు వెళ్తున్నా అంటే చాలా హ్యాపీ ఉంటుంది, ఏ అట్లా ఎందుకు ఉంటారు అక్క అని ఇప్పుడు తెలుస్తుంది నాకు. ఏంటి చెప్పాలా?
నేను హ్యాపీగా లేను, బాధపడుతున్నా,
ఏది ఇది చూసి చెప్పవా?
నిజంగా బాధపడుతున్నానే.
నవ్వుతుండు. అదంటే ఏంటి పెద్ద రమస అంటే?
పెద్ద సమోసా కాదురా, పెద్దల అమావాస్య అంటే అమావాస్య రోజు పెద్దలందరి.
అంటే ఎందుకే గుండ్రంగా తిరిగినట్టు తిప్పుతున్నావు?
లేదు క్లారిటీ ఎక్కడ ఉందని చెప్పిన ఇప్పుడు అడుగు ఏంది.
పెద్దల
పెద్దల అమావాస్య అంటే పెద్దలకి అంటే చనిపోయిన వాళ్ళకి అది పెడతారు కదా ఫుడ్, అంటే దినం కదా, అంటే దినం ఎవ్రీ ఇయర్ దినం చేయరు కదా, అందుకోసం అట్లా.
పుట్ట అది ద అది దినం కదా.
అంటే ఎవరు చచ్చిపోలేదనే బాధతో ఏంటంటే ఆల్రెడీ చచ్చిపోయిన వాళ్ళని గుర్తు చేసుకొని
ప్లీజ్ నువ్వు నేను చూడు ఎంత పొట్టి కనిపిస్తున్నాను.
ఆల్రెడీ చచ్చిపోయిన వాళ్ళ వాళ్ళకి భోజనం పెడతా ఉంటారు.
ఆహా,
అంటే కొత్తగా ఎవరైనా చచ్చిపోలేదని బాధతో, అంటే ఒకే ఇంట్లో ఎవరు చచ్చిపోతున్నారు కదా పదే పదే.
చచ్చిపోవాలని కోరుకుంటున్నావా?
నేను కాదు వాళ్ళు, అంటే ఆల్రెడీ చచ్చిపోయిన ఆత్మ కూడా శాంతి ఇచ్చేటట్టు, అంటే మీ మొహాలు ఎప్పుడు తిన్నారా ఏందో తిని సావర్రా అని కొంచెం పోయేస్తుంటారు.
వాళ్ళు కోరుకుంటున్నారా? ఓహో,
ఏమంటా
ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉందంట ఒకటి చెప్పిన.
రెండు చెప్పుకో, ఏం మళ్ళీ ఎందుకు ఒకటి?
నాకు వద్దు, నేను మళ్ళా తీసుకుంటా.
పోయి రెండు తీసుకో, తింటే తిండు పడేద్దాం, లేకపోతే
వద్దే మీ అమ్మ తిడుతుంది, వేస్ట్ చేస్తున్నావు ఫుడ్ అంటది.
తిట్టదులే. నువ్వు నువ్వు మళ్ళీ మధ్యలో దిగలేదు, ఇది ఏం తినలేదంటే మొహం మీద కొడతా.
దిగు వాళ్ళు ఆపుతారే, నేనే తీసుకున్నాను అదే అంటారు దూల.
ఆడ ఇంకా దరిద్రంగా ఉంటాయి వాళ్ళ ఆపేకాడ.
బాగుంటాయి. ఇంకా వాళ్ళు ఆపుతారా టీకి ఒక ప్లేస్లో ఆపుతారు, సూపర్ ఉంటుంది తెలుసా ఆడ టీ నిజంగా. బస్సులు వస్తున్నాయి, తొందరగా పోదాం నడు.
తీసుకో, ఇదిగానే ఉంటాడు కదా
ఆగురా.
సరిపోతుందిలే. ఏ వద్దు చాలు చాలు సరిపోతుంది. ఒక్క వంద సరిపోతా? పిల్ల నమ్ముతావా?
ఏందిరా బాగుండాలి లెక్క అయ్యి మేము అట్ట పిల్లల్ని కనకూడదు అనుకుంటాం.
ఒరే బుల్లి బనానా.
నీకు నీకు ఆడ బస్ టైం అయితే మీ అమ్మ తిట్టి తిట్టి పెడతా. అది
ఆ మా అమ్మ ఊగా అంటుంది బుల్లి బనానాస్ తీసుకురా, బుల్లి బనానాస్ తీసుకురా.
ఏమని బుల్లి బనానా ఆడన్నాయిరా అయ్యేనా?
ఏ సాండే ఉన్నాయి. పద పద దానికి లేదు.
అన్న ఫోన్ పే ఉంది అన్న? దిగురా ఒకటి అదే యాభైయా?
డజన్ యాభై అంట.
యాభై అమ్మితే ఎట్ట పడతావు బా?
మరి ఎంత కమ్మంట?
లేదులే యాభైకి.
ఇంకా నయ్యమే. ఏమంటారు, ఒక పన్నెండు బనానాస్ కాస్త ఒక లక్ష రూపాయలు కమ్మన్నాను లేవు.
స్కానర్ ఉందా? అరే దూరం నుంచి స్కాన్ అయితే బాగుంటుంది కదా.
బా
అన్న మంచోడు అన్న. రెండు డజన్లు ఒకటి ఇంటికి తీసుకొద్దా, ఒకటి ఇంటిని పెట్టుకుందాం.
కాదు
సపరేట్ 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 అన్న, దానికి నాకేం సంబంధం లేదు. ఏదో బాగుందని తీసుకొచ్చినాక
ఓరే సరే అదే మాట మీద ఉండరా.
నాకెక్కడో కొడుతుంది సీనా. ఈరోజు ఈ పిల్ల నన్ను ఏదో చేసేటట్టే ఉంది.
ఏం లేదు కాదు, ఏ రైస్ బ్యాగ్ కావాలి.
అక్కడ కరెక్ట్ బస్కి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. రైస్ బ్యాగ్ నేను వేసుకుపోతలే ఇంటికి, అమ్మమ్మ అడుగుతుంది అంట రైస్ బ్యాగ్ రైస్ అని.
రైస్ లేదండి, మొన్ననే ఒక వన్ కేజీ తీసుకొచ్చా. నిన్న తీసుకొద్దాం అనుకున్నా కానీ మా దగ్గర చాలా సామాన్లు ఉన్నాయని ఒక పాట పాడేదాం
నీకోసమా?
నాకోసమే డెడికేట్ చేస్తా.
ఒట్టేసి సరే ఒట్టేసి నే చెప్పలేదులే, నువ్వు ప్రాణం కన్నా నాకు ఎక్కువే, ప్రేమను అడిగితే ఎట్టా తెలుపనే. నీకు చెప్పనా, పోయిన ఐదు నిమిషాలకే మనం మళ్ళీ తిరిగి వచ్చాం. మీ అమ్మ అనుకుంటుంది వీళ్ళకి ఎందుకురా ఇట్లా తిరుగుతున్నారు వీళ్ళు అని.
నేను బియ్యం సంచి తీసుకొద్దామని తోలుకపోతే నువ్వేం చేసావు?
పుట్టుకుందిరా.
అందుకే ఇట్లాంటి పనులు చేయొద్దు.
నా లైఫ్లో ఒకటి నాకు బాగా నచ్చే, నాకు నేను నా వస్తువుల్ని ఎంత కేర్లెస్గా చూసుకుంటానో పక్కన వాళ్ళ వస్తువుల్ని అంత బాగా చూసుకుంటానండి. కానీ నాకు ఎందుకో తెలియదు, లడ్డు వస్తువులు అయితే నాశనం నాశనం చేసి పెడతా కదా.
మళ్ళా నీకై నువ్వు ఏదైనా వర్క్ చేసుకోమంటే అస్సలు చేసుకోవు. ఈవెన్ నాకు కూడా హెల్ప్ చేయమన్నా చెయ్యవు. అదే పక్కన వాళ్ళకి మాత్రం చాలా బాగా హెల్ప్ చేస్తావు. ఎంత బాగా అంటే అంత బాగా.
సరే ప పదం పద.
బస్సు రాలేదు, ఏం చేయాలరా పోయి. మళ్ళీ అసలుకే నీకు వెయిటింగ్ అంటే అస్సలు నచ్చదు కదా.
ఏం కాదు, ఈరోజు పదహైదు వేలు సంపాదించిన. నీ అవ్వ
తగ్గేదేలే.
ఏదేలా
కర్రె బొగ్గులా కనిపిస్తున్నావు, కర్రె బొగ్గులా ఉన్నావు. బొగ్గే కలర్లో ఉండి తెలుసా? బా పూలే.
నీ పూల పిచ్చి సావా.
మనం పూల చెట్లు పెంచుకుందాం.
కొంతమంది అడిగారు, ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ రా ఇట్రా.
నాకు పూల చెట్లు కావాలా? ఏంది చెప్ చెప్పు.
కొంతమంది అడుగుతుంటారండి ఏంటంటే అంజలి గాజులు వేసుకోవడం మేము చూసాము అంటే సంథింగ్ ఇట్లా కొన్ని అంటే పూలు పెట్టుకుంటుంది కదా ఇలాంటివి అడుగుతుంటారు. బట్ బొట్టు పెట్టుకోవడానికి తాళి కట్టించుకోవడానికి సమస్య ఏంటి అంటే అది వాళ్ళు బాప్తిసం తీసేటప్పుడు కొన్ని కొన్ని వదిలేసుకుంటారంట వాళ్ళకి ఇష్టమైనవి.
అవును ఒప్పుకుంటారు. అలా నేనేమి కొన్ని మాత్రమే ఒప్పుకున్నాను అనమాట. ఇట్లా వేసుకోవడం అట్లాంటివి ఏం ఒప్పుకోలేదు కాబట్టి
తాళి ఇట్లాంటివి వేయించుకోను, అలాగే ఏంటంటే బొట్టు పెట్టుకోను, టెంపుల్స్ దగ్గరికి వెళ్ళను అని
వెళ్ళను అని అని అలా ఒప్పుకున్నా కాబట్టి అవి చెయ్యను, మిగతా చేస్తాను.
మిగతావన్నీ సో
కొందరు ఒప్పుకుంటారు. ఈవెన్ మా మదర్ ఒక ఎగ్జాంపుల్, తను ఒప్పుకుంది, తను ఏం పెట్టుకోదు, కనీసం నెయిల్ నెయిల్ పాలిష్ కూడా పెట్టుకోదు అలా.
సో అట్లా ఏంటంటే అంటే అడిగారని చెప్తున్నానండి.
అరే బస్ వచ్చిందని లేవడం కూడా తప్పేనాయే.
సరే పద మిమ్మల్ని ఇప్పుడే ఎందుకు మూవ్ అయ్యేటప్పుడు పోవచ్చు కదా.
అరే అది మూవ్ అయింది, ఆగదు ఆగదు.
సరే పద.
వాళ్ళు దిగినాక రెమ్మటే మనం ఎక్కడమే. ఇది పట్టుకో జరా, నేను ఎక్కేదాకా.
బరువు ఏది ఒక్క రోజు సర్ది.
ఏ ఒక్క రోజు పదే పదే పదే.
రేపు మా ఇంట్లో వంకాయలు టమాటా పండు ఏమైనా తీసుకుపోలేదు కదా,
ఎంతమంది దిగుతున్నారు.
ఇలా తీసుకుపోయి ఆడన్నా పడేసి రాను.
ఏడెందుకు అడిగితే హైదరాబాద్లో అడే. ఊరే చాలా ముద్దుగా పిలిచిపోయింది, అందుకు బాధ అవుతుంది నాకే.
ఎవరికి? ఆహా, హైదరాబాద్ పోయిన ప్రసారం ఆనందంగా పోతామంట.
నువ్వు ఆనందంగా ఫీల్ అవుతున్నావు, నేను కాదు.
సరేలే అడిగాను చెప్పు అందరినీ, హైదరాబాద్లో మన సబ్స్క్రైబర్లు ఉంటారు.
అందరు మన చుట్టరికం. వాళ్ళు
నీకే స్పెషల్ రంగు చేశారు నీ బస్కి,
నేను వచ్చిన కాడ నుంచి ఇదే బస్సులో.
అది కదిలిపోతుంది, మీ అమ్మ అనాథ బిడ్డ అవుతుంది.
ఇదిగో పట్టు.
సరే అదో రైట్ కూడా అన్నారు.
బాయ్.
సరే బాయ్ దబాంగ్. సరే వెళ్ళరా బాయ్.